Telangana రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు నిరసన కొనసాగిస్తున్నారు. కోల్కతాలో వైద్యురాల్ని అమానుషంగా అత్యాచారం చేసిన నేరస్తులకు తగిన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్ ఘటనను నిరసిస్తూ సిద్దిపేట జిల్లా కేంద్రంలో ప్రభుత్వ వైద్య కళాశాల సురభి మెడికల్ కాలేజీ జూనియర్ డాక్టర్లు నిరసన ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి నుండి ప్రభుత్వ వైద్య కళాశాల జూనియర్ డాక్టర్లు బీజేఆర్ చౌరస్తా నుండి బస్టాండ్ వరకు సురభి వైద్య కళాశాల జూనియర్ డాక్టర్లు ర్యాలీ నిర్వహించారు. పాత బస్టాండ్ వద్ద జూనియర్ డాక్టర్లపై జరుగుతున్న అఘాయిత్యాలపై నృత్య రూపకం ప్రదర్శించారు. ఈ సందర్భంగా జూనియర్ డాక్టర్లు మీడియాతో మాట్లాడారు. బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలని, జూనియర్ డాక్టర్లకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రతి వైద్య కళాశాలలో, ఆసుపత్రిలో వైద్యులకు సెక్యూరిటీ మెరుగుపరచాలన్నారు. కనీస మౌలిక వసతులు కల్పించాలని, డాక్టర్లకు డ్యూటీ రూమ్లో అందుబాటులో ఉంచాలని కోరారు. లేని ఎడల తమ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఆగస్టు 9వ తారీఖున ఏదైతే అత్యాచారం జరిగిందో ఒక లేడీ డాక్టర్ పైన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ కలకత్తాలో జరిగిందో దాన్ని ఖండిస్తూ, దాన్ని వ్యతిరేకిస్తూ మేము ఈ ప్రొటెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. వారం రోజులు అవుతుంది. వారం రోజులు అవుతున్నా కానీ ఇప్పటి వరకు ఎటువంటి స్పందన మాకు ఏ గవర్నమెంట్ నుంచి దొరకట్లేదు, ఏ సంఘాల నుంచి దొరకట్లేదు, ఏం జరగట్లేదు. ఒక డాక్టర్కి జరిగితే దొరకట్లేదా, లేకపోతే ఒక అమ్మాయికి జరిగితే దొరకట్లేదా? అమ్మాయికి ఎన్నోసార్లు, ఒక ఆడ మహిళకు ఈ దేశంలో ఎన్నోసార్లు జరిగింది, జరిగిన దానికి ప్రొటెస్ట్ సపోర్ట్ అన్నిటికీ దొరికింది. ఇది కేవలం డాక్టర్ అయినందుకు మాత్రాన ఎవరు దీన్ని బయటకు తీసుకురావడం లేదా ఏంటి అనేది మాకు ఇంకొక ప్రశ్నగా మిగిలిపోతుంది. ఎన్నో చేయడానికి ట్రై చేస్తున్నారు. ఫస్ట్ అది సూసైడ్ అని చెప్పారు. సూసైడ్ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ వచ్చి చూసిన తర్వాత it's not a suicide, it's a rape అని చెప్పినారు. ఎక్కడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో దాన్ని మొత్తం కాల్ చేస్తున్నారు, ఆ రూమ్ మొత్తం కాల్ చేస్తున్నారు. అంటే ఎవిడెన్స్ లేకుండా చేయడం కోసం. పారదర్శకత కనుక ఉండుంటే ఇప్పటికీ మాకు ఆ న్యాయం జరిగేది. మా పోరాటం మాత్రం న్యాయం జరిగే వరకు ఆపము. ఇప్పటికీ ఓన్లీ మేము ఎలెక్టివ్స్ మాత్రం ఆపేసి ఎమర్జెన్సీస్ అనేది కంటిన్యూ చేస్తున్నాము. డాక్టర్స్ ఏం చేయలేరు అని మాత్రం ఈ ప్రజలు కానీ ఈ సమాజం కానీ అనుకుంటే ఏం చేయగలమో చేసి చూపిస్తాము. మాకు న్యాయం ఏ విధంగా జరగను ఆ విధంగా జరిగేంత వరకు మేము పోరాడి మేము సాధించుకొని తీరుతాము.
ఎందుకు మేము ఇది చేసామంటే, ఇప్పుడు ఒకటి అక్కడ కోల్కతాలో జరిగింది, సిద్దిపేటలో జరగదు అని కాదు, ఎక్కడైనా జరుగుతుంది. జరిగింది బయటికి వస్తుంది. అది వచ్చినప్పుడు తదుపరి ఏమన్నా ఇంప్లిమెంటేషన్ ప్లాన్స్ గవర్నమెంట్ ఏమన్నా ఇనిషియేటివ్ తీసుకుంటే అది ఫర్దర్గా మళ్ళీ అలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండడానికి ప్రాపర్గా పనిష్మెంట్ అనేది కానీ, లేకపోతే ఏమైనా ప్రోగ్రామ్స్ కానీ, స్ట్రిక్ట్ రూల్స్ కనుక గవర్నమెంట్ పెడితే అప్పుడు ఫర్దర్గా ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ మళ్ళీ జరగకూడదు అని చెప్పి మేము అనేది ప్రొటెస్ట్ చేస్తున్నాం. మళ్ళీ ఏదైతే తనకి జరిగిందో అదకి ఇంకా కేసు అనేది ప్రాపర్గా ఎవిడెన్స్ లేక తనకి ఇంకా జస్టిస్ అనేది రాలేదు. ప్రాపర్గా తనకి జస్టిస్ వచ్చేటట్టు చేయడానికి మేము ఇది ప్లాన్ చేస్తున్నాం.